ఇంకోటండి, ఆగస్టు పదిహేనో తారీఖు రైతులకు సంబంధించిన డబ్బులు ప్రతి ఒక్కరిలోకి ఒక అకౌంట్లోకి వస్తాయి, రాకపోతే నేను రాజీనామా చేస్తానని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, రేవంత్ రెడ్డి గారు. దీని గురించి మీరు ఏమంటారు? ఒక రైతుగా మీ మాటలు మీరు ఏమంటారు దీనికి సంబంధించి?
ఈ రోజు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న తర్వాతనే రైతు బంధు పైసలు ఇచ్చే పరిస్థితిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నాక ఇచ్చినా ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోయినా ఒకటి. ఇప్పుడు రైతులు వరి దున్ని నాటు పెట్టే సీజను ఒకరోజు కరువు, ఆరు నెలల కరువు అన్నట్టు ఈరోజు చంద్ర చంద్రశేఖరరావు ఏ విధంగా ప్రజ మా మాటలతోటి ఏ విధంగా మోసం చేసిండు, ఏ విధంగా పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చిండు, లక్షల కోట్లు అప్పు చేసిండు. ఇప్పుడు గొర్రె తినేటోడు బర్రె తీసే తినేటోడు వచ్చిండు. చంద్రశేఖరరావు ఏమో గొర్రె తినేటోడు, చంద్ర రేవంత్ రెడ్డి ఏమో బర్రె తినేటోడు. కాబట్టి లక్ష కోట్లు అయినా కానీ రేవంత్ రెడ్డి బడ్జెట్ సరిపోవు. కాబట్టి ఉచితాలు ఉచితాలు ఈరోజు బస్సులలో ప్రయాణం చేసే వాళ్ళు ఉద్యోగస్తులకు ఉపయోగం ఉన్నది. మహిళలను అడుగుతున్నారు, మహిళలు అడుగుతున్నారు, మాకు బస్ పాస్ అవసరం లేదు, ఉచితంగా అవసరం లేదు, మేము టికెట్ పెట్టుకునే పరిస్థితి ఆర్థిక స్తోమత ఉన్నాక కూడా మా విలువ తీస్తున్నారు, విలువ లేకుండా అయిపోయింది. కాబట్టి ఉచితంగా బస్ పాస్లు ఎత్తేయమంటారు. కాబట్టి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే రెక్కాడితే డొక్కలిండే మహిళలు ఈరోజు మహిళలు ఏమంటారు అంటే మహిళా నిషేధం చేయమంటారు. మద్యపానాన్ని నిషేధిస్తే తప్ప కవితను జైలుకి వెళ్ళి బయటకు తీయొద్దని సందర్భంగా ప్రజలు రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నారు, మోడీని హెచ్చరిస్తున్నారు. మద్యపాన నిషేధం లేని రాజ్యం ఏర్పడ్డప్పుడే ధూమపానాన్ని నిషేధించాలి, మద్యపానాన్ని నిషేధించాలి. ఈ రోజు రెండు వేలు మోడీ ఎందుకు ఇస్తున్నాడు అని చెప్పేసి మోడీతో కూడా మీడియా దృష్టికి తీసుకొస్తున్నారు. రెండు వేలతో వ్యవసాయం చేయగలుగుతారా? ఆత్మహత్యలు చేసుకున్నందుకే మోడీ రెండు వేలు ఇస్తున్నాడా అని ఈ రోజు ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చేసినా రైతులకు సరిపో ఆర్థిక సమానత్వం కావాలి, పంట రుణాలు ఉచిత రుణాలు ఇవ్వాలి. మావోయిస్టుల పార్టీలు ఎక్కడైతే పనిచేస్తున్నాయో అక్కడ వడ్డీ లేని రుణాలు ఏ విధంగా ఇస్తున్నారు? ఇక్కడ తెలంగాణలో ఎందుకు ఇస్తున్నారు? తెలంగాణ విముక్తి ప్రాంతంగా ఎందుకు ప్రకటించలేదు? ఇంతవరకు కల్లోలిత ప్రాంతంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఏక ఛత్రాధిపతిగా తెలంగాణ తెలంగాణ ప్రాంతాన్ని ఏలిన కాంగ్రెస్ పార్టీకి మళ్ళా గతంలో చంద్రశేఖరరావు ఏ విధంగా చేసిండో ఆ పరిస్థితి వస్తుందని సందర్భంగా తెలియపడుతుంది.
ఒక రైతుగా మీకు ఇన్ని ఎమ్మెల్యేలు, ఇంతమంది సీఎంలు మారినా కూడా ఒక రైతుగా ఏ సీఎం మీకు న్యాయం చేశాడు? ఇంతవరకు అటువంటి న్యాయం మీకు ఏ పాలన మీకు కావాలి? ఇంతవరకు జరిగిన సీఎంలలో, ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి జరిగిన సీఎంలలో వచ్చిన సీఎంస్లలో ఏ సీఎం మీకు బాగా నచ్చాడు? ఎవరు రైతులకు బాగా న్యాయం చేశారు?
ఈ రోజు చంద్రబాబు కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ, చంద్రశేఖరరావు కానీ, రేవంత్ రెడ్డి కానీ అంత రైతుల రాజ్యం ఎవరు తీసుకురావాలి? దేశానికి వెన్నుముక్క రైతు అని చెప్తున్నారు. ఈ రోజు వెన్నుముక్క విరగొడుతున్నారు. రైతులకు వడ్డీ లేని రుణాలు ఇవ్వకపోతే ఆత్మహత్యలు తప్ప ఇంకో మార్గం లేదు. ఇప్పుడు రైతులకు ఒక లక్ష రూపాయలు వడ్డీ లేని రుణం ఇయ్యరు, పంట రుణం ఇయ్యదు, ఏది ఇయ్యదు. రైతుల రక్తాన్ని విండుక తినే ముఖ్యమంత్రులు వస్తున్నారు. కాబట్టి ఏ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి పదవి శాశ్వతం అనుకుంటున్నారు. కాబట్టి రాజశేఖర రెడ్డి ఏ విధంగా శాశ్వతం అనుకున్నాడో ముఖ్యమంత్రి పదవి, ఏ విధంగా అయితే చంద్రబాబు శాశ్వతం అనుకున్నాడో పున్నం చంద్రుడు అమావాస్య చంద్రుడు అయ్యాడు. ఈరోజు చంద్రశేఖర్ చంద్రశేఖరరావు ఏ విధంగా అయితే అమావాస్య చంద్రుడు అయ్యాడో అదేవిధంగా హీరోలు కాదు జీరోలు అయ్యారు. ఈరోజు రైతు రాజ్యం రావాలి. రైతుల రాజ్యం వచ్చేంత వరకు రైతుల ఆత్మహత్యలు ఆగవు, రైతులకు రక్షణ లేదని చెప్పేసి సందర్భంగా మీడియా ముందు తెలియపరుస్తున్నారు.
ఇన్నిసార్లు మీరు వచ్చారు ప్రజా దర్బార్కి, మీకు లోపల ఏం చెప్తున్నారు? మీకు మీరు వచ్చినటువంటి మీరు చెప్పినటువంటి దానికి సంబంధించి మీకు మెసేజ్ కానివ్వండి, మీ లోకల్ ఏరియాకి సంబంధించి కానివ్వండి, ఏదన్నా ఫలితం దక్కుతుందా ప్రజా దర్బార్కి వచ్చినప్పుడు?
ఈ ప్రజా దర్బార్కు ఎంతమంది వచ్చినా ఎవరికి న్యాయం జరుగుతలేదు అని చెప్తున్నారు. ఏ ఒక్కరికి న్యాయం జరిగిందా అని చెప్పి ఈ మీడియా సందర్భంగా మీడియా దృష్టికి తీసుకొస్తున్నారు. రేవంత్ రెడ్డి ఎందుకో రావడం లేదు. అదే చంద్రబాబు నాయుడు ప్రజా దర్బార్ పెట్టినప్పుడు ఎంతో మందిని కలిసిండు, ఎంతో మంది మాట్లాడిండు, ఎంతో మందికి వెన్నుపోటు పొడిచిర్రు. ఆ విధంగా రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు చంద్రశేఖరరావు ఏ విధంగా వెన్నుపోటు పొడిచిండో ప్రజలకు ఏకఛత్రాధిపతిగా నియంతృత్వంగా నిరంకుశత్వంగా పరిపాలించి చంద్రబాబు చంద్రశేఖరరావుకి ఏ గతి పట్టిందో అదే గతి రేవంత్ రెడ్డికి పడుతుందని చెప్పి రైతులు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు. రైతులు ఓట్లు వేయడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి రైతులు ఓట్లు వేయొద్దు, మా సమస్యలు పరిష్కారం పరిష్కారం అయ్యేంత వరకు మేము ఓట్లు వేయమని చెప్పి రైతులు అంటున్నారు. ఇప్పుడు ఈరోజు ప్రజలేమో ఓట్లు నమ్ముకుంటారు, రాజకీయ నాయకులు దేశాన్ని నమ్ముకుంటారు. కాబట్టి ఈరోజు మావోయిజమే కరెక్ట్ దేశంలో. కాబట్టి మావోయిస్టుల చేతికి అధికారం మీరు స్వాధీనం చేసుకోవడం ఎందుకు సాధ్యం కావడం లేదు. ఈరోజు మరణాయుధాలు హింసా మార్గాన్ని వదిలిపెడితే అహింసా మార్గం ద్వారా ప్రచారం చేసుకుంటామని చెప్పేసి ఈరోజు మేము ఇరవై ఎకరాల భూమి పెడితే ఇరవై వేలు ఇచ్చారు. సహకార కేంద్ర బ్యాంకులో లారీలు, డీసీఎంలు, ట్రాక్టర్లు ఇచ్చారు. మేము ఇరవై ఎకరాల భూమి పెట్టినా మాకు సబ్సిడీ ట్రాక్టర్ ఇవ్వమని చంద్రశేఖరరావు అడిగినా ఇవ్వలేదు, వెన్నుపోటు పొడిచింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా వెన్నుపోటు పొడిచి దున్నపోతే తప్ప కానీ ఈరోజు అధికారం మారుతుంది కానీ పరిపాలన మారడం లేదు. కానీ పరిపాలన మారినప్పుడు ప్రజల జీవితాలు మారుతాయి, ప్రశాంతంగా జీవిస్తారు ప్రజలు, స్వేచ్ఛగా స్వాతంత్రంతో స్వచ్ఛందంగా స్వయం కృషితో జీవించాలని చెప్పి మీడియా సందర్భంగా తెలియపరుస్తున్నాం.